Come on, come on, come on, come on, come on.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇటురా, హ్యాండిల్ ఇటు తిప్పితే ఇటు వస్తావు నువ్వు.
నువ్వు ఇక్కడ చెప్తా,
కింద ఆంటీ వాళ్ళయి,
నువ్వు ఇక్కడ రా బేట చెప్తా, నువ్వు ఇక్కడ చెప్తా.
వాళ్ళయి ఆంటీ వాళ్ళయి. నువ్వు ముందుకు రా ఫస్ట్. నీకు తొక్క నీకు బుయ్యి వెళ్తున్నావా ఎక్కడికి? నానమ్మ దగ్గరికి. ఇంకక్కడ ఎవరెవరు ఉంటారు చెప్పు? తాత, అక్క, అన్న, పెద్దక్క, చిన్నన్న, పెద్ద మమ్మీ. నీకు ఎంతమంది ఉన్నారా పెద్ద మమ్మీలో? టూ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు ప్లేస్ సరిపోవట్లేదంట, అందుకే పెట్టినారు. నువ్వురా తొక్కు. అమ్మ అమ్మ నాకు డిష్ మిస్తున్నాయి, డిష్ మిస్తున్నాయి, డిష్ మిస్తున్నాయి. అమ్మ అమ్మ డిష్ మిస్తుంది, డిష్ మిస్తుంది, డిష్ మిస్తుంది.